హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రూపశ్రీ. Welcome to Saudi lo Andhra Family. ఈరోజు రెసిపీ మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. ఈ chicken fry సింపుల్గా ఇంటికి ఎవరన్నా గెస్ట్స్ వస్తున్నప్పుడు హడావిడి లేకుండా ఈజీగా చేసేయచ్చు. ఇది ఏ బగారా రైస్ కానీ లేదా ఫ్లేవర్ రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకుని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్స్ కారం, 1 spoon coriander powder, 1 spoon garam masala, half spoon black pepper, ఇంకా half spoon soya sauce, 1 spoon vinegar and ఇందులో రెడ్ చిల్లీ సాస్ కూడా వేయాలి. నాది ఆ వీడియో క్లిప్ ఇందులో మిస్ అయ్యింది. సో మీరు అది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోండి. 2 చిల్లీస్ కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 to 4 spoons oil వేసుకొని హోల్ గరం మసాలా అన్నీ వేసుకోండి. అందులోనే షాజీరా కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇందాక మ్యారినేషన్ చేసుకున్నప్పుడు 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆనియన్స్లో కూడా 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయినాక హాఫ్ కప్ పుదీనా అండ్ హాఫ్ కప్ కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన ఆనియన్స్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసి స్లోగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చికెన్ బాగా కలిపినాక దాని మీద మూత పెట్టుకొని వాటర్ అన్నీ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చికెన్లో వాటర్ బయటకు వస్తాయి. సో ఒకసారి మూత తీసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. బయటకు వచ్చిన వాటర్ని బాగా మిక్స్ చేసుకున్నాక ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టుకొని చికెన్ అంతా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ chicken fry చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. 10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీస్తే చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. సో తర్వాత నుంచి మనం దాని మీద మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత తీసేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అది మంచిగా ఫ్రై అవుతుంది. మూత పెట్టుంటే మళ్ళీ మళ్ళీ వాటర్ వచ్చేసి అది ఫ్రై లాగా అవ్వదన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చికెన్ ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఏవైనా తక్కువ అయితే ఇప్పుడు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. కర్రీ అంతా ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత అందులో చివరిగా కరివేపాకు ఇంకా కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలిపి ఇంకాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇంకా yummy yummy chicken fry ready అయిపోయినట్టేనండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది.